Biggboss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోని రిలీజ్ చేసింది. అది చివరి క్యాప్టెన్సీ టాస్క్కి సంబంధించిన ప్రోమో అన్నమాట. ఇక మనం ప్రోమో చూసినట్లయితే గార్డెన్ ఏరియాలో ఓ నైఫ్ పెట్టడం జరిగింది. భరణి, సుమన్ శెట్టి అలానే తనూజ పరిగెట్టుకుని వెళ్ళి మొదట ఎవరైతే ఆ నైఫ్ని పట్టుకుంటారో వాళ్ళు క్యాప్టెన్సీ రేస్లో చూడాలి అనుకుంటున్న కంటెస్టెంట్కు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ కంటెస్టెంట్ తగిన రీజన్స్ చెప్పి ఎవరైతే క్యాప్టెన్సీ కంటెండర్స్గా ఉన్నారో వాళ్ళలో ఒకరిని తీసేయాల్సి ఉంటుందంటూ biggboss చెప్పారు. సుమన్ శెట్టి మొదట ఆ నైఫ్ని పట్టుకొని రీతు చౌదరికి ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం క్యాప్టెన్సీ రేస్లో డీమన్ పవన్, అలానే పవన్ కళ్యాణ్, డి ఇక ఎవరు ఇమాన్యుయల్, రీతు చౌదరి, ఇక దివ్య, సంజన వీళ్ళైతే ఉన్నారు క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో. ఇక నైఫ్ తీసుకెళ్లి రీతు చౌదరికి ఇవ్వడంతో రీతు చౌదరి మొన్న జరిగిన ఇష్యూని మనసులో పెట్టుకోకుండా ఉంటుందా? సో ఖచ్చితంగా దానిపైన పగ తీర్చుకోవడానికి రెడీగా ఉంటుంది. ఎందుకంటే సంజన అన్న మాట అంత ఘోరమైన మాట కాబట్టి. సో వెళ్ళి ఇక సంజననైతే కంటెండర్ రేస్ క్యాప్టెన్సీ రేస్ నుంచి అయితే బయటకు తీసేసింది. తీసేసి మీరు ప ఆటని ఆటలాగా చూడకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, తప్పుడు మాటలా అవి ఏంటి అన్నది కూడా ఆలోచించరు అన్నట్టుగా రీతు పాయింట్స్ చెప్తూ ఉంటుంది మొన్న మాట్లాడిన మాట పైన. అయితే మీ అవసరాన్ని బట్టి మీరు ఫ్రెండ్షిప్ చేయడం కానీ అవసరాన్ని బట్టి ఉంటారు, మీ ఆటకి ప్లస్ అయితే ఒకలాగా, మీ ఆటకి మైనస్ అయితే ఒకలాగా ట్రీట్ చేస్తారు అంటూ రీతు చెప్పడం జరిగింది. రీతు ఆల్రెడీ ఈ విషయాన్ని తనూజతో కూడా మొన్న ఆ గొడవ జరిగిన తర్వాత లైవ్లో డిస్కస్ చేసింది. ఇక్కడ హౌస్లో తనకి ప్లస్ పాయింట్ అవుతుంది అంటే తను ఒకలా ఉంటుంది తనూజ, తనకి నచ్చలేదు అంటే మరోలా ఉంటుంది. తన కోసం మనం ఏ త్యాగం చేసినా, తన కోసం మనం ఏం చేసినా సరే తను ఇమీడియట్గా మర్చిపోతుంది. తనకి తన గేమ్ కోసం, తన కోసం, తన సెల్ఫిష్ కోసమే ఆలోచిస్తుందని రీతు ఇప్పటికే మాట్లాడడం కూడా జరిగింది తనూజతో. అయితే ఇక సంజన కూడా తనని తను డిఫెండ్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. నువ్వు హౌస్లో చేసేది ఏంటి, నువ్వు అలిగి ఆయన అలిగి ఒక్కో చేరో మూలకి వెళ్తారు, మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి వచ్చి మాట్లాడుకుంటారు, ఇదే మీ గేమ్ కదా అంటే ఇక రీ రీతు ఏమంటుంది, నేను అట్లీస్ట్ రియల్గా జెన్యున్గా ఉన్నానంటూ ఇక సంజననైతే అవుట్ చేస్తుంది. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అవుట్ చేసుకోవడంతో ఇక చివరిగా డీమన్ పవన్ అయితే ఈ వారం చివరి కెప్టెన్ biggboss సీజన్ నైన్కి అవ్వడం జరిగింది. నాకు తెలిసి ఇక నైఫ్ పట్టుకొని ఒక్కొక్కరికి ఇవ్వడంతో ఒక్కొక్కరు తర్వాత భరణి గారు పట్టుకొని ఇమాన్యుయల్కో లేకపోతే సంజన గారికో ఇవ్వడము, అలా కళ్యాణ్ అవుట్ అవ్వడము, దాని తర్వాత ఇమాన్యుయల్ అవుట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఫిజికల్ టాస్క్ అయితే మేబీ వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టే వాళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ ఫిజికల్ టాస్క్ పెట్టకుండా biggboss మళ్ళీ ఇలాంటి టాస్క్ పెట్టడం వల్ల కొంతమంది అవ్వడానికి అర్హులైనా సరే అవ్వలేకపోయారు. కళ్యాణ్ కానీ, ఇమాన్యుయల్ కానీ, డిమాన్ డిమాన్ కూడా one of the best physical టాస్క్లు ఆడతాడు కాబట్టి ఓకే ఫైన్. కాకపోతే డీమన్ ఈ వారం సేవ్ అయితేనే నెక్స్ట్ వారం డీమన్కి ఇమ్యూనిటీ వస్తుంది. డీమన్ ఒకవేళ సేవ్ కాకపోతే ఇక నెక్స్ట్ క్యాప్టెన్ ఎవరు ఉండరు biggboss సీజన్ నైన్కి. ఇక చివరి క్యాప్టెన్ ఎవరు ఆ రేస్లో కూడా ఉండరు. ఆల్రెడీ మనం చూసాం కదా ముందు సీజన్స్లో కూడా. అయితే ఇప్పుడు ఈ వారం డీమన్ డేంజర్ జోన్లో ఉన్నాడు అంటున్నారు. ఒకసారి డీమన్కి మంచి ఓటింగ్ జరుగుతుంది అంటున్నారు. డీమన్, భరణి, సంజన గారు, సుమన్ శెట్టి గారు ఈక్వల్ ఓటింగ్స్తో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో వీళ్ళలో ఎవరు హౌస్ నుంచి బయటికి వెళ్తారు అన్నది తెలీదు. మోస్ట్లీ డీమన్ అయితే వెళ్ళడు. నాకు తెలిసి ఈ వారం రెడ్ కార్డు ద్వారా కూడా ఒక కంటెస్టెంట్ బయటికి వెళ్ళొచ్చు. మరి మీరెవరు అనుకుంటున్నారు? కామెంట్.